కావలి పట్టణ స్వర్ణకార సంఘ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథిగా, రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు, ఢిల్లీ ఓబీసీ ఇన్ఛార్జ్ కర్రివేణుమాధవ్ నేను వచ్చి ఇక్కడ అధ్యక్షుడిగా షేక్ హుస్సేన్ గారిని, అలాగే ఉపాధ్యక్షుడిగా నటరాజాచార్య గారిని మరియు కార్యవర్గ సభ్యులు కమిటీ పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా స్వర్ణకార కుటుంబాల కోసం రాష్ట్రంలో ఉన్న ఒక లక్ష అరవై రెండు వేల కుటుంబాల అభివృద్ధి కోసం స్వర్ణకారుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ వేసిన సంగతి, అనేక లోన్లు, ఆర్థిక పరమైనటువంటి విషయాల్ని ఆయన హామీ ఇవ్వడంతో పాటుగా మేము అడిగింది కమ్యూనిటీ హాల్తో పాటుగా స్థానికంగా కాంప్లెక్స్ కూడా కట్టించి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఇక్కడ అందరి సమక్షంలో వాగ్దానం చేయడం కాకుండా దాన్ని నిలబెట్టే విధంగా నా శిష్యుడు హుస్సేన్ చేత నేను ఇక్కడ చేపిస్తానని మాట ఇవ్వడం మేమందరం రాష్ట్ర సంఘం స్వాగతిస్తా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి రేపు భవిష్యత్తులో కావలి వైజాగ్ తర్వాత ఇక్కడ పోర్టు వచ్చి మళ్ళీ రామాయపట్నం పెద్ద పట్టణం కాబోతా ఉంది. ఇక్కడంతా కూడా స్వర్ణాంధ్రప్రదేశ్లో స్వర్ణమయం కాబోతోంది కావలి. ఇటువంటి కావల్లో మరి స్వర్ణ కుటుంబాలందరూ కూడా సుఖశాంతులతో బాగుండాలి. అందరు ప్రజలు బాగుంటేనే స్వర్ణ కుటుంబాల దగ్గరికి వచ్చేది వస్తువులు తయారు చేయించుకోవడానికి. అందుకని సమాజ హితం కోరేటువంటి స్వర్ణ కుటుంబం ఈ రోజున నూతన కమిటీగా ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. చాలా బిజీ షెడ్యూల్లో మన వేణన్న కానీ, మన దగ్గుబాటి ఎమ్మెల్యే గారు కానీ, మన హయాత్ గారు కానీ, మేము అంటే మా ఆహ్వాన్ని మన్నించి వాళ్ళ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మాకు సపోర్ట్ చేసిన దానికి చాలా సంతోషం తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు.